మూడు వేల కోట్లు రాబట్టొచ్చు. జీఎస్టీ స్కామ్పై ఉన్నత స్థాయి కమిటీ అంచనా. పన్ను ఎగవేత, పెనాల్టీలు, ఐటీసీ క్లెయిమ్లు, డీలర్ల నుంచి మూడు రకాలుగా డబ్బు రాబట్టే ఛాన్స్. ఇప్పటికే డెబ్బై ఆరు కంపెనీలు డీలర్లకు నోటీసులు. ఏకంగా ఇరవై కోట్లు చెల్లించిన ఒక కంపెనీ. ఈ దొంగ స్కాములు చేసేవి దొంగలు ఎవరైతే ఉంటారో వాళ్ళ నుంచి కనుక మొత్తం రాబడితే మూడు వేల కోట్లు ఉందంట వాళ్ళు చేసిన మోసాలు. వస్తు సేవలు అంటే జీఎస్టీల కుంభకోణంలో అక్రమార్కుల నుంచి మూడు వేల కోట్ల వరకు వసూలు చేయాలని ఉన్నతస్థాయి పర్యవేక్షణ కమిటీ ప్రాథమికంగా అంచనా వేసింది. ఇప్పటికే ఒక కంపెనీ నుంచి ఇరవై ఒక్క కోట్లను వసూలు చేసినట్టు సమాచారం. రకరకాలుగా జరిగిన అక్రమాలన్నింటినీ కమిటీ తవ్వితీసి అవకతవకలకు పాల్పడిన కంపెనీలు, డీలర్లకు నోటీసులు జారీ చేసిందని అత్యంత విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. ఎలాంటి వస్తువులు విక్రయించకపోయినా విక్రయించినట్లు కొంతమంది డీలర్లు దొంగ ట్యాక్స్ ఇన్వాయిస్లు సృష్టించి ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ కొల్లగొట్టినట్టు ఏడాది కిందట రాష్ట్ర వాణిజ్య పన్నుల కమిషనర్ గుర్తించింది. మరో కేసులో ఎలక్ట్రిక్ బైకులు తయారు చేయకపోయినా తయారు చేసిన అమ్మిన తయారు చేసినట్లు, బైకులను అమ్మకపోయినా అమ్మినట్లు తప్పుడు రిటర్న్లు దాఖలు చేసి ముడి సరుకుపై ఎక్కువ మొత్తంలో ఐటీసీని క్లెయిమ్ చేసి ప్రభుత్వ ఖజానాకు తూట్లు పొడిచారు. ఇలా జీఎస్టీలో జరిగిన రకరకాల మోసాలకు సంబంధించి పద్నాలుగు వందల కోట్లకు పైగా కుంభకోణాలు చోటు చేసుకున్నట్లు అప్పట్లో ప్రాథమిక అంచనాకు వచ్చారు. కానీ ఇది ఇంకా ఎక్కువ అయిపోయిందంట. పద్నాలుగు వందల కోట్లు అనుకున్నారు, కానీ ఇప్పుడు ఇంకా చూస్తే అది మూడు వేల కోట్లు ఉందంట వీళ్ళు చేసిన మోసం ప్రభుత్వాన్ని. ఈ కేసుతో అప్పటి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, వాణిజ్య పన్నులు, ఎక్సైజ్ ప్రధాన కార్యదర్శి somesh kumar, మరో ఇద్దరు వాణిజ్య పన్నుల శాఖ అధికారులు సంబంధం గుర్తించారు. కేసు గాఢతను పరిశీలించిన ప్రభుత్వం దీన్ని మొదట సిట్కి అప్పగించింది. అనంతర కాలంలో సిఐడికి బదిలీ చేసింది. పన్నులు ఎగవేత, తక్కువ పన్ను చెల్లింపు, దొంగ ఇన్వాయిసులతో ఐటీసీని కొల్లగొట్టడం వంటి అక్రమాలను తేల్చడానికి అప్పటి వాణిజ్య పన్నుల రాష్ట్ర కమిషనర్, ప్రస్తుత పురపాలక శాఖ డైరెక్టర్ టీకే శ్రీదేవి ఆధ్వర్యంలో ఉన్నతస్థాయి పర్యవేక్షణ కమిటీని రాష్ట్ర ప్రభుత్వం వేసింది. కమిటీలో వాణిజ్య పన్నుల శాఖ సంయుక్త కమిషనర్లు దీపారెడ్డి, ఏడుకొండలు వీళ్ళంతా ఉన్నారంట. అసలు ఈ అక్రమాలు ఎలా జరిగినాయి అని చూస్తే మనం ఒకసారి చూడండి. సాధారణంగా ఒక రాష్ట్రంలోని డీలర్లు మరో రాష్ట్రంలోని డీలర్లకు విక్రయించే వస్తువులపై ఇంటిగ్రేటెడ్ గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్ను కేంద్ర ప్రభుత్వం వసూలు చేస్తుంది. ఇందులో కేంద్ర ప్రభుత్వానికి వస్తువులు కొనుగోలు చేసిన రాష్ట్రానికి చెరో యాభై శాతం మేర సొమ్ము వెళ్తుంది. తెలంగాణలో కొంతమంది డీలర్లు ఇతర రాష్ట్రాల వారికి వస్తువులను విక్రయించినట్లు దొంగ ఇన్వాయిస్లు సృష్టించారు. ప్రధానంగా పద్దెనిమిది శాతం ట్యాక్స్ ఉన్న ఇనుము, ఇత్తడి, రాగి స్క్రాప్ వంటి వాటిని ఇతర రాష్ట్రాలకు సరఫరా చేసినట్లు లెక్కలు సమర్పించారు.
భౌతికంగా ఈ వస్తు రవాణా జరగకపోయినా జరిగినట్లు చూపి ఇన్వాయిస్లను ఇతర రాష్ట్రాల డీలర్లకు పంపించారు. ఈ ఇన్వాయిస్ల ఆధారంగా చేసుకొని ఇతర రాష్ట్రాల డీలర్లు పద్దెనిమిది శాతం ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ను జీఎస్టీ కౌన్సిల్ నుంచి క్లెయిమ్ చేశారు. ఈ సొమ్మును ఇతర రాష్ట్రాల డీలర్లతో పాటు వస్తువులను సరఫరా చేసిన తెలంగాణ డీలర్లు పంచుకున్నట్లు వాణిజ్య పన్నుల శాఖ అధికారులు అప్పట్లో గుర్తించారు. ఎలక్ట్రిక్ బైక్ల తయారీ యూనిట్లు ఏర్పాటు చేసి బైకులను తయారు చేసినట్లు ముడి పదార్థాలపై కొంతమంది ఆటోమొబైల్ డీలర్లు ఎక్కువ మొత్తంలో ఐటీసీ క్లెయిమ్ చేసుకున్నారు. బైక్ అమ్మకాలపై ఉన్న ఐదు శాతం జీఎస్టీ ప్రభుత్వానికి జమ చేస్తూ ముడి పదార్థాలపై ఉన్న పన్నెండు పద్దెనిమిది శాతాల జీఎస్టీని ఐటీసీ రూపంలో క్లెయిమ్ చేసుకున్నారు. ఇలా పన్ను వ్యత్యాసం ఆధారంగా చేసుకొని ఐటీసీ మోసాలకు పాల్పడ్డారు. ఇలాంటి రకరకాల పన్నుల మోసాలకు సంబంధించి దాదాపు పద్నాలుగు వందల కోట్లకు పైగా అక్రమాలు జరుగుంటాయని అప్పట్లో భావించారు. అయితే ఎందుకు కనిపెట్టలేకపోయిన అంతర్గతంగా ఆడిట్ బృందం తవ్వగా ఐజీఎస్టీ ఎగవేతలు, ఐటీసీ క్లెయిములను గుర్తించే స్క్రూటినీ మాడ్యూల్ను సాఫ్ట్వేర్ డేటాబేస్లో కనిపించకుండా మాస్క్ పెట్టినట్లుగా తెలియంది. somesh kumar ప్రత్యేకంగా స్పెషల్ ఇనిషియేట్స్ వాట్సాప్ గ్రూప్ కూడా క్రియేట్ చేశారంట వీళ్ళు. చూడండి, దాదాపు మూడు వేల కోట్లు సిసిఎస్ పోలీసులు కేసు నమోదు చేయటం, తర్వాత సిఐడికి బదిలీ కావటం వంటి సంఘటనల నేపథ్యంలో టీకే శ్రీదేవి చైర్పర్సన్గా ఉన్న ఉన్నత స్థాయి పర్యవేక్షణ కమిటీ పన్ను ఎగవేతలు, ఐటీసీ క్లెయిములకు సంబంధించి విచారణ చేపట్టింది. ఎవరెవరు ఎంత మొత్తంలో పన్ను ఎగవేశారు, దానికి పెనాల్టీ కలిపి ఎంత మొత్తం అవుతుందన్న వివరాలు సేకరించింది. దొంగ ఇన్వాయిసులతో ఐటీసీ క్లెయిమును చేసిన కంపెనీలు, డీలర్లను కూడా గుర్తించింది. వీరందరి నుంచి ఐటీసీ ఎగవేసిన పన్ను పెనాల్టీ వసూలు చేస్తే రాష్ట్ర ప్రజా ఖజానాకు దాదాపు మూడు వేల కోట్ల ఆదాయం వస్తుందంట. అంటే వీళ్ళు ఎంత దోచుకున్నారో చూడండి, గత ప్రభుత్వ హయాంలో ఎంత దోచుకున్నారో చూడండి. మూడు వేల కోట్లు ప్రభుత్వ ఖజానాకు గండి కొట్టారు. ఈ విధంగా కాదు బంగారు తెలంగాణ అప్పులు తెలంగాణ చేసి పెట్టింది వీళ్ళు.